నటుడిగా ఎన్నో సినిమాల్లో నటించిన రవిబాబు డైరెక్టర్గా కూడా అంతే సక్సెస్ అయ్యారు. ఇప్పటి వరకు పదిహేనుకు పైగా చిత్రాలను డైరెక్ట్ చేసిన ఆయన క్రియేటివిటీలో మాత్రం ఎప్పుడూ ముందే ఉంటారు. ఆయన తీసిన సినిమాలు కూడా అలానే ఉంటాయి. ఇక తాజాగా ఈటీవీ విన్ కోసం ఆయన తెరకెక్కించిన చిత్రం రష్. త్వరలోనే ఓటీటీలో విడుదల కాబోతున్న ఈ సినిమాను గట్టిగానే ప్రమోట్ చేస్తున్నారు ఆయన. ఇందులో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో పాలిటిక్స్, సినిమా సహా పలు విషయాలపై రవిబాబు ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ఆ కామెంట్స్పై గతంలో ఓ సినిమా ఈవెంట్లో తన తండ్రి chalapathi rao మహిళలపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై కూడా రవిబాబు రియాక్ట్ అయ్యారు. మా నాన్న చేసిన లూజ్ కామెంట్ మీద నేను అస్సలు ఎక్కడ మాట్లాడలేదు. కానీ మాట్లాడినట్లు ఎవరో ఫేక్ వీడియోలు, థంబ్నెయిల్స్ పెట్టి యూట్యూబ్లో పోస్ట్ చేశారు. నిజానికి నేను అసలు ఆ టాపిక్ గురించి మా నాన్నతోనూ మాట్లాడలేదు, బయట మీడియాతో కూడా మాట్లాడలేదు. కానీ నేను మా నాన్నకి చెప్పింది ఏంటంటే, మీరు మాట్లాడిన ఈ మాట కొంతమందిని నొప్పించి ఉంటే వాళ్ళకి క్షమాపణ చెప్పడం మీ బాధ్యత, అది మీకే వదిలేస్తున్నా అని అన్నాను. తర్వాత ఆయన క్షమాపణలు కూడా చెప్పారు. మనం అందరం ఏదో ఒక సందర్భంలో టంగ్ స్లిప్ అవుతాం, లూజ్గా మాట్లాడతాం. కానీ అది మనం గుర్తించి సారీ చెప్పడం సంస్కారం. ఆయన టంగ్ స్లిప్ అయింది మీడియా ముందు, అది ఆయన దురదృష్టం. ఆయన సారీ చెప్పాడు కాబట్టి అక్కడితో టాపిక్ ఆగిపోయింది అంటూ రవిబాబు అన్నారు. నాగచైతన్య, రకుల్ ప్రీత్ సింగ్ నటించిన రారండోయ్ వేడుక చూద్దాం సినిమా ఆడియో లాంచ్ సమయంలో chalapathi rao కాంట్రవర్షియల్ కామెంట్ చేశారు. అమ్మాయిలు మనశ్శాంతికి హానికరమా అని యాంకర్ అడిగితే, అమ్మాయిలు హానికరం కాదు, కానీ పక్కలోకి పనికొస్తారు అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ కామెంట్స్పై అప్పట్లో చలపతిరావుపై మహిళా సంఘాలు, పలువురు నటీనటులు ఫైర్ అయ్యారు. దీంతో చివరికి chalapathi rao క్షమాపణలు చెప్పారు. ఇక ఏపీ రాజకీయాల్లో మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారని అడిగిన ప్రశ్నకి రవిబాబు స్ట్రైట్గా ఆన్సర్ ఇచ్చారు. అక్కడ ఏ పార్టీ గెలిచినా ఇండస్ట్రీకి పెద్దగా చేసేది ఏముండదు, ఎందుకంటే ఇది ఒక బిజినెస్. అయితే అక్కడ చంద్రబాబు గెలుస్తారని నేను ముందే ఊహించాను అంటూ రవిబాబు అన్నారు. అలానే పవన్ కళ్యాణ్కి మీరు ఎందుకు సపోర్ట్ చేయడానికి ముందుకు రాలేదనే ప్రశ్నకి సమాధానమిస్తూ, నేను మద్దతు ఇచ్చినంత మాత్రాన జనాలు నా మాట వినరు కదా, ఆయన ఏదో చేద్దామనుకుంటున్నారు, చేయనివ్వండి, దానికి ఆల్ the best అంటూ రవిబాబు చెప్పారు. ఇక రష్ సినిమా గురించి మాట్లాడుతూ తన కుటుంబానికి వచ్చిన సమస్యను పరిష్కరించడానికి ఒక అమ్మ ఎంతలా పోరాటం చేసిందనేదే ఈ చిత్రం కథ అంటూ రవిబాబు చెప్పుకొచ్చారు.